హల్లెలూయా. దేవుని నామకి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇది ఎనిమిది నంబరు, ఎనిమిదోది. అయితే మనం ఎలా ఉండాలంటే దేవుని బిడ్డలారా, దినదినము తన వస్త్రములను ఉదుక్కుని వాడు ధన్యుడని ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయంలో ఉంటుంది, చివరి వచనాల్లో. అయితే దినదినము మనము పరిశీలన చేసుకొని కన్నీటితోని మనం ప్రార్థన చేసుకోవాలా. ఈ దినమంతా కూడా నేను ఎలా ఉన్నా, ఎలా జారిపోయినా, ఏమైందో ప్రభువా నన్ను క్షమించు, నన్ను నన్ను క్షమించు, నన్ను పవిత్రపరచు, నన్ను శుద్ధి చేయు, నన్ను కడుగుము ప్రభువా, నన్ను క్షమించమని ప్రతిరోజు ప్రార్థన చేయాలా. హల్లెలూయా. ఖచ్చితంగా ఈ ప్రార్థన చేయాలా. దినదినము తన వస్త్రములను ఉదుక్కోనివాడు ధన్యుడు అని ప్రకటన గ్రంథం చివరాధ్యాయంలో ఉంటుంది. దినదినం మనం వస్త్రములను ఉతుక్కోవాలా. వస్త్రాలు తెల్లగా లేకపోతే మన పరలోక రాజ్యంలో ఉండం, త్రోసివేస్తాడు. చీకటి గదిలో, చీకట్లో త్రోసివేస్తాడు, అగాధంలో త్రోసివేస్తాడు. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుడు మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా మనము ఖచ్చితంగా అలాంటిగా ప్రార్థన చేయాలా. ప్రతిరోజు మనల్ని మనము పరిశీలన చేసుకోవాలా. దేవుని రాజ్యంలో ఉండంటే ఉండాలంటే, దేవుని కుడివైపున మనం ఉండాలంటే, దేవుని సింహాసనం మీద మనం ఉండాలంటే మనం అలాంటిగా ఉండాలి దేవుని బిడ్డల. హల్లెలూయా. స్తోత్రం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.